అందరికీ నమస్కారం. ఒక చక్కని అమ్మవారి పాట శ్రీ పార్వతీదేవి చేకోవె శైలకుమారి. ఇప్పుడు మనకి చాలా మంగళహారతులు, అమ్మవారి కీర్తనలు, అన్నమాచార్య కీర్తనలు అందుబాటులోకి వచ్చాయి. కానీ మా చిన్నతనాల్లో ఒక 50 సంవత్సరాల క్రితము ఎక్కువగా పూజలు సందర్భాల్లో సినిమా పాటల్లో జననీ శివకామిని, శ్రీలలితా శివజ్యోతి, శ్రీ పార్వతీదేవి ఈ పాటల్నే మేము ఎక్కువగా పాడుకుంటూ ఉండేవాళ్ళం. శ్రీ పార్వతీ దేవి చేకోవె శైలకుమారి, మా పూజలే తల్లి గౌరీ శంకరి, గౌరీ శంకరి. శ్రీ పార్వతీ దేవి చేకోవె శైలకుమారి, మా పూజలే తల్లి గౌరీ శంకరి, గౌరీ శంకరి. ప్రాపు నీవే పాపహారి పద్మపత్రనేత్రి, ప్రాపు నీవే పాపహారి పద్మపత్రనేత్రి, కాపాడరావమ్మా కాత్యాయని, కాపాడరావమ్మా కాత్యాయని. శ్రీ పార్వతీ దేవి చేకోవె శైలకుమారి, మా పూజలే తల్లి గౌరీ శంకరి, గౌరీ శంకరి. నిన్ను నమ్మినాను తల్లి అన్నపూర్ణదేవి, నిన్ను నమ్మినాను తల్లి అన్నపూర్ణదేవి, పాలింపరావమ్మా పరమేశ్వరి, పాలింపరావమ్మా పరమేశ్వరి. శ్రీ పార్వతీ దేవి చేకోవె శైలకుమారి, మా పూజలే తల్లి గౌరీ శంకరి, గౌరీ శంకరి.